జిల్లా రామారెడ్డి మండల్ మద్దికుంట గ్రామం. నా పేరు వైబ్రహ్మలింగమాచారి, ఈ టెంపుల్ ప్రధాన కార్యదర్శి. ఇక్కడ 500 సంవత్సరాల క్రితము రాముడు వచ్చి ఇక్కడ అడవిలో ఒక పడుకున్న ఆనవాయితీ ఉంది. సీతమ్మ వండుకున్న ప్లేస్లో తులసివనాలు ఇప్పటికీ ఉన్నాయి. ఆయన వచ్చినప్పుడు నీళ్లు లేకపోతే ఈ లింగానికి నీళ్ళ కోసం నీళ్ళను సృష్టించి అభిషేకం చేసిండు రాముడు. ఆయన రాముడు ఆ నీళ్ళ జలబుగ్గ, ఆ లింగం బుగ్గ రామలింగేశ్వర స్వామి అనే ఒక చరిత్ర. మా తాతలు ముత్తాతలు ఇదే విషయం చెప్పేది, మేము కూడా అదే దాన్ని పాటించేది. ప్రతి మాఘమాసకి ఇక్కడ వండుకుని తినేది, ప్రతి శివరాత్రి జాతర చేసేది. 22 సంవత్సరాల నుంచి ఊరందరూ కలిసి భక్తులతోటి రథం చేసి ఆ రోజు నుంచి పెద్దగా రథాలు జరుగుతున్నాయి. ఇక్కడ వృద్ధాశ్రమాలు 2 ఉన్నాయి. ప్రతిరోజు 500 మందికి అన్నదానం ఉంటుంది. ఇక్కడ గోశాల ఉంది, 150 ఆవులు ఉంటాయి, 10 మంది సేవకులు ఉంటారు. గెస్ట్ రూములు కూడా ఒక 25 రూములు ఉంటాయి. వాటికి వచ్చి నిద్ర చేసిపోతారు. ఇక్కడ ఆరోగ్యం బాగలేని వాళ్ళు వచ్చి ఒక 15 రోజులు ఉండి ఇక్కడ నీళ్ళు తాగి సేవ చేస్తూ వాళ్ళ ఆరోగ్యం తగ్గించుకొని పోయిన వాళ్ళు, వాళ్ళు మంచిగా అయిన వాళ్ళు మన శివుడికి శివరాత్రి అప్పటికి 10 క్వింటాల బియ్యం ఇస్తూ ఉప్పు పప్పు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని భక్తుల ద్వారానే నడుస్తుంది, గవర్నమెంట్ కాదు. దీనికి వచ్చి ఒక 10 మంది జీతగాళ్ళు నెలకు 1,00,000 రూపాయలు జీతాలు ఇస్తాం. భక్తులు ఇచ్చిన బియ్యంతో రోజు అన్నదానం చేస్తాం. ఎప్పుడు 100 క్వింటాల బియ్యం ఉంటాయి, పప్పులు ఉంటాయి, ఏ రోజు తక్కువ లేకుండా జరుపుతుండ భగవంతుడు. అందుకని మా ఈ కూడా 16 కులాలు ఉంటాయి. కులంకొకళ్ళు వచ్చి సేవ చేసేది. ప్రతి మాఘమాసకు శివరాత్రి అప్పుడు నెల రోజులు, మాఘమాసం 10 రోజులు ఇక్కడ ఊడవడం, చెట్లు చేయడము, తాళ్ళు కట్టడము, వంట చేయడము, కడగడం, అట్లా ఆనవాయితీగా 16 కులాలతో ఒకటే చైర్మన్, కార్యదర్శి ఇట్లా అందరు ఆధ్వర్యంలో జరుపుతూ ఏదైనా పెద్ద పనులు ఉంటే ఊరందరూ పిలిచేది. ఇక్కడ ఊరందరూ 16 కులాల వాళ్ళు మనిషికి 3 ట్రాక్టర్ల కట్టె తెచ్చేది. ఆ కట్టె 40-50 ట్రాక్టర్ల కట్టెతోటి సంవత్సరం అంతా ఆ కాల్చి వంట చేసి పెట్టడానికి అక్కడ కట్టే ఉంటుంది. ఇక్కడ చరిత్ర ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ పంతులు సోమవారం సోమవారం చూస్తాడు. పొద్దున 5 నుంచి 8 దాకా రుద్రాభిషేకం మహాన్యాసం ఉంటుంది. ప్రతి సోమవారం పెద్ద పంతులు వస్తాడు, పీఠాధిపతి. తక్కిన రోజులు ఇంక ఇద్దరు పంతులు ఉంటారు. అట్లనే కార్యక్రమాలు జరుపుతున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.